కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడు తన బంధువులను, గురువులను, మిత్రులను చూసి భావోద్వేగానికి లోనయ్యాడు. అతని మనస్సు కుంగిపోయి తన చేతిలో ఉన్న గాండీవాన్ని జారవిడిచాడు. యుద్ధం వల్ల కలిగే విధ్వంసం, రక్తపాతం, కుటుంబ నాశనం గురించి ఆలోచిస్తూ నాకు యుద్ధం వద్దు కృష్ణ అని చెప్పాడు. అప్పుడు శ్రీకృష్ణుడు భగవద్గీతను ప్రారంభిస్తూ జీవితం యొక్క అసలైన అర్థాన్ని వివరించటానికి మొదటి మాటలు చెప్పాడు. అర్జున, నువ్వు క్షత్రియుడిగా యుద్ధం చేయటం నీ కర్తవ్యం. క్షత్రియుడు ధర్మానికి, ప్రజల రక్షణకు పోరాడాలి. శరీరం నశించగలదు, కానీ ఆత్మ మరణించదు. కనుక నీ బంధువులు శరీరాన్ని విడిచినా వారి ఆత్మలు మళ్లీ పునర్జన్మ పొందుతాయి. ధర్మ పరిరక్షణ కోసం యుద్ధం అవసరం. కౌరవులు పాపాన్ని చేశారు. వారి అధర్మాన్ని నిలిపివేయడం అవసరం. మనం కేవలం కర్మ చేయాలి, కానీ ఫలితాల గురించి ఆలోచించకూడదు. లేచి సమరశంఖం పూరించు. శ్రీకృష్ణుడి ఉపదేశం విన్న తర్వాత అర్జునుడు తన మానసిక భయాన్ని, సంకోచాన్ని వదిలి ధైర్యంగా యుద్ధానికి సిద్ధమయ్యాడు.